Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీకోసం ఏం ఆలోచిస్తున్నారు, తన నెక్స్ట్ యాక్షన్స్ ఎలా ఉంటాయి అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకే, సో మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ ని విజువలైజ్ చేసుకోండి, సో that energies correct గా కనెక్ట్ అవుతాయి. Okay, universe, please clarify what are the current energies of my collective. Please clarify what are the current feelings of my collective partner about them. The Hanged Man, okay, and Two of Pentacles, okay. So ఈ పర్సన్ అట్ ప్రెసెంట్ చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు, చాలా స్టాగ్నెంట్ ఎనర్జీలో ఉన్నారు, కన్ఫ్యూజన్ లో ఉన్నారు. Because there is a third party. Third party ఉన్నారు ఖచ్చితంగా ఈ పర్సన్ లైఫ్ లో, మీ కనెక్షన్ లో. ఆ థర్డ్ పార్టీ ఎవరైనా అయి ఉండొచ్చు, it could be friend, colleague, family members, career, ఏదైనా అయి ఉండొచ్చు. సో ఈ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఈ పర్సన్ మీద ఎక్కువగా ఉంది. దానివల్ల ఈ పర్సన్ స్టక్ అయిపోయారు, స్టాగ్నెంట్ అయిపోయారు. చాలా చాలా ఈగోయిస్టిక్ గా, మొండిగా ఈ పర్సన్ కన్వర్ట్ అవుతున్నారు బేసిక్ గా చెప్పాలంటే. సో ప్రజెంట్ అయితే ఈ పర్సన్ చాలా కన్ఫ్యూజింగ్ అండ్ చాలా చాలా స్టాగ్నెంట్ ఎనర్జీలో ఉన్నారు. Let's clarify the Hanged Man. Please clarify universe, why Hanged Man here? What is happening? Why Hanged Man? Why Hanged Man? Please clarify why Hanged Man, universe. The World, Four of Swords, Six of Swords, okay, and Eight of Cups. See here, third party energies are highly possible. Definite గా థర్డ్ పార్టీ ఉంది. సో ఆ థర్డ్ పార్టీ వల్ల ఈ పర్సన్ వాక్ అవే చేసేస్తున్నారు ఈ కనెక్షన్ నుంచి.
బట్ వాక్ అవే చేసినా కూడా ఈ కనెక్షన్ మళ్ళీ రీబర్త్ అవుతే బాగుండు అనే ఆలోచన ఉంది. మళ్ళీ కామర్ వాటర్లోకి వెళ్తే బాగుండు, మళ్ళీ పాస్ట్లో ఇంతకుముందు ఎలా ఉన్నామో ఇప్పుడు అలాగే ఉంటే బాగుండు అనే ఆలోచన అయితే ఈ పర్సన్కి ఉంది. Because ఏదైతే మీ మధ్య డిస్టర్బెన్సెస్ ఉన్నాయో, ఏదైతే మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయో, ఏదైతే కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయో వాటన్నిటిని ఎండ్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. ఎండ్ చేసి మీకోసం ఒక ఫ్యూచర్ కోసం ముందుకు అడిగేయాలి అనుకుంటున్నారు. అండ్ డిఫరెంట్ వేలో ఆలోచిస్తున్నారు, ఎలా ఈ కనెక్షన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా ఒక కామర్ పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. అందుకే యూనివర్స్ని ప్రే చేస్తున్నారు, ప్లాన్ చేస్తున్నారు మీకోసం. Because balance లేదు ఈ కనెక్షన్లో, స్టక్కింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. ఆ స్టక్ ఎనర్జీ ఈ పర్సన్కి నచ్చట్లేదు, అందుకే అది ఎండ్ చేయాలనుకుంటున్నారు. యూనివర్స్ని ప్రే చేస్తున్నారు ఇంకొక ఛాన్స్ ఇవ్వమని. కామర్ వాటర్లోకి వెళ్ళాలి, పీస్ఫుల్ టైమ్స్ రావాలి అని ఆలోచిస్తున్నారు. చాలా చాలా అట్రాక్టెడ్గా కూడా ఉన్నారు మీ మీద. అందుకే స్టక్ ఎనర్జీ, అందుకే అంత తొందరగా మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు ఈ person. That is what it means. Okay, let's clarify the intentions. Please clarify, universe. What are the intentions of this person? What are the intentions of this person? Death and Tower. Oh my God. Okay. So ఇక్కడ ఖచ్చితంగా ఈ పర్సన్ ఎండ్ చేయాలనుకుంటున్నారు, అలాగే రీబర్త్ కూడా చేయాలనుకుంటున్నారు. సర్ప్రైజింగ్లీ ఈ పర్సన్కి రెండు అనిపిస్తున్నాయి. ఎండ్ చేసేసి కనెక్షన్కి వేరే దారి చూసుకుంటే బాగుండు అనే ఎనర్జీస్ ఉన్నాయి. Because మీ మధ్యలో వచ్చిన డిస్టర్బెన్సెస్ వల్ల ఈ పర్సన్ చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు మీ కనెక్షన్లో, బట్ ఆ ఎక్స్పెక్టేషన్స్ అన్ని చెల్ల చెదురు అయిపోయాయి. అందుకని ఎండ్ చేయాలనుకుంటున్నారు. But back of the mind లో మళ్ళీ న్యూ బిగినింగ్ కావాలి, మళ్ళీ రీబర్త్ కావాలి, మళ్ళీ హ్యాపీనెస్ కావాలి, మళ్ళీ పాస్ట్లో ఎలా ఉన్నామో అలాగే ఉండాలి అని అనుకుంటున్నారు. That is what it means. Okay, let's clarify the death. Universe, please clarify why death here. Please clarify. Four of Cups, Page of Pentacles, Two of Cups. See, ఈ పర్సన్ కి ఖచ్చితంగా మీతో ఒక న్యూ బిగినింగ్ కావాలి, ఖచ్చితంగా మీతో ఒక హ్యాపీ లైఫ్ కావాలి. Because ఈ పర్సన్ సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు, మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, ఒక గిఫ్ట్ ఇవ్వాలి, ఆర్ ఎల్స్ మీ ఇద్దరి మధ్యలో అయిన డిస్టర్బెన్సెస్ వల్ల మీకు అపాలజీ చెప్పాలి అనుకుంటున్నారు. అందుకే ఓవర్ థింక్ చేస్తున్నారు. తనకి ఎండ్ చేసేసి వెళ్ళిపోవాలని ఉంది, కానీ వెళ్ళలేకపోతున్నారు. Because ఆ పుల్ ఫీల్ అవుతున్నారు, సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు, ఆ లవ్ కేరింగ్ ఎనర్జీస్ ఫీల్ అవుతున్నారు మీ దగ్గర నుంచి. మీకు దూరంగా ఉండడం ఆర్ ఎల్స్ మీకు సపరేషన్ లో ఉండడం ఈ పర్సన్ కి నచ్చట్లేదు. ఏదైతే నెగిటివ్ సిచ్యువేషన్స్ మీ మధ్యలో అవుతున్నాయో అది ఈ పర్సన్ కి నచ్చట్లేదు. లేదా థర్డ్ పార్టీ క్రియేట్ చేస్తుంటే అది నచ్చట్లేదు. అందుకే ఓవర్ థింక్ చేస్తున్నారు, ఏం చేయాలి, ఎలా చేయాలని. తన ముందు ఎన్ని ఉన్నా, ఎన్ని ఆఫర్స్ ఉన్నా, ఆర్ ఎన్ని చాయిసెస్ ఉన్నా, ఎన్ని ఆప్షన్స్ ఉన్నా పట్టించుకోవట్లేదు. మీ గురించి ఆలోచిస్తున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు, స్టాగ్నెంట్ అయిపోతున్నారు. Because genuinely ఈ పర్సన్ కి మీతో ఒక న్యూ బిగినింగ్ కావాలి, హ్యాపీగా ఉండాలి life. Because soulmate connection feel అవుతున్నారు. మీరు చాలా చాలా స్టెబిలిటీ ఉన్న పర్సన్, మీరు చాలా బ్యూటిఫుల్ గా ఉంటారు. మిమ్మల్ని వదిలి ఉండడం ఈ పర్సన్ కి చాలా కష్టంగా ఉంది లిటరల్లీ చెప్పాలంటే. అందుకే ఈ పర్సన్ స్టాగ్నెంట్ ఎనర్జీలో ఉన్నారు, మళ్ళీ రీబర్త్ చేయాలి అనుకుంటున్నారు. Because connection feel అవుతున్నారు, సోల్మేట్ బాండింగ్ ఫీల్ అవుతున్నారు. మీకు దూరంగా ఆర్ ఎల్స్ ఇంతకు ముందు ఉన్నట్టు కనెక్షన్ ఇప్పుడు లేదు అని తన వల్ల కావట్లే. అందుకనే ఓవర్ థింక్ చేస్తున్నారు, ఎందుకు ఇలా సిచ్యువేషన్ అయ్యింది అని బాధపడుతున్నారు. మళ్ళీ మళ్ళీ వస్తే బాగుండు, ఇంతకు ముందు ఎంత హ్యాపీగా అయితే ఉన్నామో ఆ డేస్ మళ్ళీ వస్తే బాగుండు అని ఆలోచిస్తున్నారు. Let's see, will this person take any action? Three of Wands, okay, and Four of Pentacles. No, ఈ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకోరు, బట్ వెయిట్ చేస్తారు. ఫ్యూచర్లో థింగ్స్ ఎలాగా ఉంటాయి అని అబ్జర్వ్ చేసి, వెయిట్ చేసి, హోల్డ్ చేసుకొని, తన ఎమోషన్స్ని రిస్ట్రిక్ట్ చేసుకొని, ప్రాపర్గా ఆలోచించి స్టెప్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. Let's clarify Three of Wands. Six of Cups, the Empress, see, Ace of Pentacles. ఖచ్చితంగా ఈ పర్సన్ కి న్యూ బిగినింగ్ కావాలి, యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. ఖచ్చితంగా యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఫస్ట్ కొంచెం రెస్ట్రిక్టెడ్ గా ఫీల్ అయినా ఆర్ పొసెసివ్ గా ఫీల్ అయినా ఎండ్ ఆఫ్ the day వరకు ఈ పర్సన్ ప్రాపర్ గా ఆలోచించి ఇంప్లిమెంట్ చేయాలి అనే ఒక డెసిషన్కి వస్తారు, because action కార్డే వచ్చింది. సో ఈ పర్సన్ ఖచ్చితంగా ఒక సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు, మీతో ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు, మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా ఆర్ ఎల్స్ ఒక ఏంజిల్ లాగా ఆర్ ఎల్స్ ఒక బ్యూటిఫుల్ పర్సన్ లాగా చూస్తున్నారు ఈ పర్సన్. అండ్ మీరు తన విష్ ఫుల్ఫిల్మెంట్ అని ఈ పర్సన్ కి తెలుసు. అంటే ఒక సోల్మేట్ తన లైఫ్ లోకి వస్తే, ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఫీల్ అయితే ఆ పర్సనే నా person, he is the one or she is the one అని ఈ పర్సన్ కనిపిస్తుంది. అందుకనే మీరు లేకుండా, ఈ కనెక్షన్ లేకుండా తను అసలు సర్వైవ్ అవ్వడమే కష్టం అనే ఒక క్లారిటీ పర్సన్కి వస్తుంది, వెరీ సూన్ వస్తుంది. అందుకని యాక్షన్ తీసుకుంటారు, తన ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేస్తారు అండ్ స్టెబిలిటీ తీసుకురావడానికి ట్రై చేస్తారు ఈ కనెక్షన్. ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ అయితే ప్యాషనేటెడ్ వేలో తీసుకుంటారు, మీకు ప్రపోజ్ చేస్తారు, తన ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేస్తారు, ఒక గిఫ్ట్ ఇస్తారు, ఒక న్యూ బిగినింగ్స్ అయితే ఖచ్చితంగా అవుతాయి. ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి ఈ reading. Very positive, very very future actions are very optimistic. Okay, so just claim this reading and universe guidance చూద్దాం మరి. Angels, please give the guidance for my collective in this situation or person. Please give the guidance. Helpful people, look for a sign in the near future and ask for help from others. See, someone is there around you. మీ చుట్టుపక్కల ఎవరో ఉన్నారు, హెల్ప్ఫుల్ పీపుల్. సో హెల్ప్, ఒక హెల్ప్ అనేది మీకు వస్తుంది. Just look for a sign. Universe మీకు ఒక ఆపర్చునిటీ ఇస్తుంది. సో నియర్ ఫ్యూచర్లోనే ఈ కనెక్షన్ యొక్క ఇంటెన్షన్స్, ఈ పర్సన్ యొక్క ఇంటెన్షన్స్, ఈ కనెక్షన్ ఫ్యూచర్ మీకు అర్థమవుతుంది. So just look for a sign and ask help from others and also helpful people ఉంటే వాళ్ళ దగ్గర నుంచి హెల్ప్ తీసుకోవడానికి ట్రై చేయండి. సో నియర్ ఫ్యూచర్లో మీరు కొన్ని మిరాకిల్స్ చూస్తారు ఈ కనెక్షన్. డెఫినెట్గా it would be a positive reading. డెఫినెట్గా క్లైమ్ చేసుకోండి. I claim this positive reading అని డెఫినెట్గా క్లైమ్ చేసుకోండి. ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా మీ లైఫ్లో కూడా వస్తుంది. Okay, so that is what it means. So that's all about this video. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. సో that's all అండి. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.